హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో పూజ గదిలో దేవుడి ఫోటోలు లిమిట్లో ఉండాలి. అలాగే ప్రతిరోజు సంధ్యా సమయంలో దీపం వెలిగించాలి. మన ఇంట్లోని దేవుడి గది విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే రోజు దీపం ఎలా పెట్టాలి, ఎవరు పెట్టాలి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. వీడియో పూర్తి చూసి మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నివసించే గృహం స్వర్గసీమ. అలాగే మనం నివసించే గృహంలో శాస్త్రంలో చెప్పిన ప్రకారం కొన్ని సూత్రాలను మనం తప్పకుండా పాటించాలి. మానవ జీవితానికి వాస్తుశాస్త్రానికి అవినాభావ సంబంధం ఉంది. ఇంట్లో ఎప్పుడు చూసినా ఏవో ఒక సమస్యలు, ఆర్థిక పురోగతి లేకపోవడం, అనారోగ్య బాధలు, వీటన్నింటికీ కారణం ఏమిటంటే కొన్ని దోషాలు ఉండడం వలన. ఇలాంటి దోషాలను మనం ఎలా పరిష్కరించుకోవాలి, ఇంటిని ఎలా సరిదిద్దుకోవాలి అనేది కొన్ని కొన్ని మనం చిట్కాలు చేసుకొని, కొన్ని కొన్ని పూజలు చేసుకోవడం వల్ల, కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవడం వల్ల వీటిని మనము నివారణలోకి తీసుకొని రావచ్చు. మరి అలాంటి స్వర్గం కోసం మనం ఏమి చేయాలో చూసేద్దాం. పూజా మందిరం అనేది హృదయస్థానం. ఏ ఇంటికైనా పూజా మందిరం హృదయస్థానం వంటిది. ఈశాన్యంలో పూజ గదిని ఏర్పాటు చేసుకోవడం సర్వత్రా శ్రేయస్కరం. పూజా మందిరంలో మనం చేసే పూజలే మనకు ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తాయి. అందుకే ప్రతి ఇంట్లో చిన్నదైనా సరే పూజా మందిరం ఉండాల్సిందే అంటుంది శాస్త్రం. పూజా మందిరంలో వాళ్ళు వీళ్ళు ఇచ్చారు కదా అని దొరికిన ఫోటోలన్నీ పెట్టి గందరగోళం చేసేయకూడదు. ఇంట్లో అడ్డాలుంటే మనకెలా ఊపిరాడదో దేవునికి కూడా అంతే. అసలే చిన్న గది, అందులో అక్కర్లేనివన్నీ పెట్టేస్తే దేవునికి ఎలా ఊపిరాడుతుంది చెప్పండి? ఇలాంటి ఆనవాయితీ కూడా ఉండకూడదు. కొంతమందికి ఇంటికి పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం ప్రకారం దేవుని సింహాసనం ఆనవాయితీ ఉంటుంది. మరి కొంతమంది సాధారణ పీట మీద దేవుడి విగ్రహాలను కానీ పటాలను కానీ ఉంచుతారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం. అలాగే ప్రతి వారికి వారి ఇంటి ఇలవేల్పు ఉంటారు, అంటే మన ఇంటి దేవుడు. ఆ సంప్రదాయం ప్రకారం వాటి ఇలవేల్పులను ముందుగా పూజా మందిరంలో సింహాసనంలో కానీ పీట మీద కానీ అమర్చుకోవాలి.
తరువాతే మిగిలిన దేవతల విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇంకా నిత్యం దీపారాధనతోనే ఇంటికి క్షేమం జరుగుతుంది. పూజా మందిరంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం తప్పకుండా దీపారాధన చేసి పూజాధికాలు చేయాలి. ఇది ఇంటికి ఎంతో క్షేమం. ఎవరు పూజ చేస్తే ఇంటికి శ్రేయస్కరం అంటే ఇంటికి ప్రథమ స్థానం ఇంటి యజమానిదే అంటుంది వాస్తుశాస్త్రం. అందుకే ఏ ఇంట్లో అయితే ఇంటి యజమాని పూజాధికారాలు చేస్తాడో ఆ ఇంట్లో వారందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. సంతానం కోసం అభివృద్ధిలోకి వస్తారు. ఆ ఇల్లు ఎప్పుడూ ఐశ్వర్యంతో తలతూగుతూ ఉంటుంది. ఇంటికి దీపం ఇల్లాలే. ఇంటి యజమాని తర్వాత ఇంటి ఇల్లాలికే పెద్దపీట వేస్తుంది శాస్త్రం. ఇంటి యజమానికి పూజ చేసే సమయంలో లేనప్పుడు ఇంటి ఇల్లాలు నిత్య పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా సంధ్యా సమయంలో ఇంటి ఇల్లాలు పూజా మందిరంలో తులసి కోట వద్ద దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి. మహానైవేద్యాలు తప్పనిసరా అని కొందరు అడగవచ్చు. కానీ ఈనాటికి ప్రాచీన సాంప్రదాయం ప్రకారం ఆచారం పాటించే వారి ఇంట్లో ప్రతిరోజు పూర్తయిన తర్వాత పూజ దేవునికి నైవేద్యం సమర్పిస్తారు. మహానైవేద్యం అంటే ఇంట్లో మడిగా అన్నం పప్పు వండి దాని మీద ఒక చిన్న బెల్లం ముక్క ఉంచి అది భగవంతునికి నైవేద్యంగా సమర్పిస్తారు. అనంతరం ఆ ప్రసాదాన్ని ఇంట్లో వారంతా భక్తిగా తింటారు. మహానైవేద్యం అనేది ఇంటి ఆనవాయితీ ప్రకారం ఆచారం ఉంటేనే పాటించండి, లేకపోతే అవసరం లేదు. ఇంకా దేవునికి ఎలాంటివి నైవేద్యం పెట్టాలి, ఎలాంటివి పెట్టకూడదు అనేది కూడా చూసేద్దాము. మహానైవేద్యం అలవాటు లేనివారు పండ్లు, కొబ్బరికాయ, పాలు వంటి సాత్విక పదార్థాలను దేవునికి నైవేద్యంగా పెట్టవచ్చు. పొరపాటున కూడా బయట దొరికే పదార్థాలు, స్వీట్లు వంటివి దేవునికి నైవేద్యం పెట్టకూడదు. దేవునికి పక్వమైన అంటే ఉడికించిన ఆహారం నైవేద్యం పెట్టాలి. అలాగే ఆ నైవేద్యాన్ని శుచి శుభ్రతలతో చేయాల్సి ఉంటుంది. బయట ఇలా శుచి శుభ్రతలతో చేస్తారన్న నమ్మకం ఉండదు కాబట్టి బయట దొరికే పదార్థాలు మన ఇంట్లో దేవునికి నైవేద్యం పెట్టరాదు. ఇది చాలా అరిష్టం. మన ఇల్లు స్వర్గసీమ కావాలనుకున్నా, ఇంట్లోని వారంతా సుఖశాంతులతో ఉండాలనుకున్నా వాస్తుశాస్త్రం చెప్పిన ఈ సూత్రాలను మనము తప్పక పాటించాలి, ఆనందంగా ఉండాలి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మన ఆధ్యాత్మిక ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాం. శుభం భూయాత్.